చెయ్యి చాచిన దాత. ఒకసారి పాపన్న తమ గ్రామాధికారి తరపున కొన్ని వస్తువులను పొరుగురు జమీందారుకు అందజేయవలసి వచ్చింది. పాపన్న లాంటి నమ్మకస్తుడు మరొకడు దొరకనందువల్ల గ్రామాధికారి ఆ పని పాపన్నకే అంటగట్టాడు. పాపన్న జమీందారు గారి ఊరు చేరుకుని జమీందారు గారింటికి పోతుండగా దారి పక్కన ఉన్న గుడిసెల్లో నుంచి శోకాలు వినిపించినాయి. ఈ ఏడుపుల మధ్య ఒక ఆడది, జోస్యం వైద్యుడు చెప్పిన మాట పొల్లు పోతుందా? నువ్వు పోతే మాకింకెవరు దిక్కు? ఇక్కడ ఉండనివ్వరు. ఎక్కడికని పోతాం? దిక్కులేని పక్షులకు ఎవరు సాయం చేస్తారు? ఎంత కష్టం తెచ్చిపెట్టావురా దేవుడా అంటూ ఏడుస్తున్నది. ఒక మగ గొంతు, నేనింకా చావకుండానే చచ్చినంతగా ఏడుస్తున్నావేమి? నన్ను నెమ్మదిగా చావనివ్వవా ఏం? ఏమిటి గోల అన్నది బలహీనంగా. ఈ వింత సంభాషణ ఆలకించిన పాపన్న గుడిసెలో ప్రవేశించాడు. లోపల తల విరబోసుకున్న ఓ ఆడది, నలుగురు పిల్లలు ఉన్నారు. అందరూ ఏడుస్తున్నారు. చాపం మీద చింకి పాత ఒకటి కప్పుకొని ఒక మగవాడు రోగంతో వణుకుతున్నాడు. పాపన్న వాళ్ళని చూసి, ఎందుకలా కంగారు పడతారు? ఏమిటి మీకు వచ్చిన కష్టం? నాతో చెప్పండి, చేతనైన సహాయం చేస్తాను అన్నాడు. అసలే చలికాలం, అందులోనూ రోగిష్టివాడు. అతనికి కప్పుకునేటందుకు ఒక పాత కంబళి కూడా లేకపోవడం చూసి పాపన్న తన మీద ఉన్న శాలువా తీసి రోగికి కప్పాడు. రోగి భార్య తమ పరిస్థితి అంతా పాపన్నకు చెప్పింది. రోగి పేరు రాములు. జమీందారింట్లో పనిచేస్తాడు. వాళ్ళుంటున్న గుడిసె కూడా జమీందారు స్థలంలోనే ఉన్నది. జమీందారింట చాకిరీ చేసి తెచ్చే కొద్దిపాటి జీతంతో కుటుంబం ఎలాగో గడుస్తున్నది. జమీందారు దగ్గర నౌకరీ చేసే వాళ్లకు జబ్బు చేస్తే జమీందారే వైద్యం చేయిస్తాడు. పనివాళ్లు తామే డబ్బిచ్చి వైద్యం చేయించుకుంటే జమీందారుకు అవమానం. అదీ కాక జమీందారు దగ్గర పనిచేసే వాళ్ళ వద్ద వైద్యం ఖర్చుకు డబ్బు ఉండను ఉండదు. ఈ మధ్యనే రాములకు జ్వరం తగలనారంభించింది. అతని భార్య వెళ్ళి ఆ సంగతి జమీందారుతో చెప్పుకున్నది. ఆ ప్రాంతాల్లో బాగా పేరు మోసిన జోస్యం వైద్యుణ్ణి జమీందారు రాములు చికిత్స కోసం పిలిపించాడు. జోస్యం వైద్యుడు వైద్యంలోనూ జ్యోతిష్యంలోనూ కూడా గట్టివాడు. ఎవరైనా జబ్బుపడి ఆయన పిలిచినప్పుడు ఆ వైద్యుడు ముందు జోస్యం చూసి రోగికి నయమయ్యే యోగం ఉన్నట్టు తోస్తేనే మందిస్తాడు. లేకపోతే ఇది నయమయ్యే వ్యాధి కాదు, మందివ్వమంటే ఇస్తాను అంటాడు. తాను చికిత్స చేసే రోగి చనిపోతే తనకు అపఖ్యాతి అని ఆ వైద్యుడి భయం. కొన్ని సందర్భాలలో ఆయన అన్నట్టే జరగడం చేత అందరికీ ఆయన జోస్యంలో కూడా మంచి గురి ఉన్నది. ఆయనను అందరూ జోస్యం వైద్యుడనేవారు. కొంతమంది మటుకు ఆయన చేత వైద్యం చేయించుకోవడం అంటే హడలిపోయేవారు. అలవాటు ప్రకారం జోస్యం వైద్యుడు ముందుగా రాములు జాతక చక్రం వేసి చూసి మీనమేషాలు గణించి పెదవి విరిచి, లాభం లేదు, దక్కడు, ఇప్పుడు వాడికి కుజరాహు సంధి, శాంతి చేసినా ఫలితం ఉండకపోవచ్చు, మందిమ్మంటే ఇస్తాను అని జమీందారుతో అన్నాడు.
మందిచ్చి ప్రయోజనం లేనప్పుడు దేనికి? కుజరాహు సంధి దోషపరిహార కర్మ అంటే మాటలా? శ్రీమంతులకే ఎంతో ఖర్చుతో కూడిన పని. అది వాడి వల్ల ఏమవుతుంది? ఇక మీరు వెళ్ళండి అని జమీందారు జోస్యం వైద్యుడిని పంపేశాడు. తర్వాత ఆయన రాములు భార్యతో, విన్నావుగా, ఆ వైద్యుడి మాటకు తిరుగులేదు. కాలం తీరిన వాడికి వైద్యం కూడా దేనికి? నువ్వు మాత్రం ఇల్లు దాటి ఎటు వెళ్ళక ఈ నాలుగు రోజులు రాముల్ని కాస్త జాగ్రత్తగా కనిపెట్టి ఉండు అన్నాడు. అందుకే ఈ ఏడుపులు పెడబొబ్బులును. సంగతంతా విని పాపన్న రాములు భార్యతో, జమీందారుని అడిగి ఒక మంచము కంబళి అయినా తెచ్చుకోపోయావా? రోగిష్టి మనిషి తడి నేల మీద పడుకోవచ్చా? ఈ మనిషికి వైద్యము గ్రహశాంతి కూడా జరిగి తీరాల్సిందే. మనిషి చస్తున్నాడని తెలిసినా ఆఖరి క్షణంలో కూడా ఏ గరళమో పోస్తారు కానీ విడిచిపెట్టేస్తారా? వైద్యుడిని తీసుకొద్దాం పదా అన్నాడు. కానీ రాములు భార్య పాపన్న వెంట వెళ్ళి జమీందారును మంచం ఇవ్వమని, కంబళి ఇవ్వమని, వైద్యం చేయించమని అడగడానికి చాలా భయపడింది. నువ్వేమీ భయపడకు, జమీందారుకు నేను చెబుతానులే, నేను ఒక జమీందారునే అని పాపన్న రాములు భార్యను బయలుదేరదీసి జోస్యం వైద్యుడింటికి వెళ్ళాడు. ఎవరో కొత్త రోగికి చికిత్స కోసం వచ్చారనుకున్న వైద్యుడు రోగి పేరు, జన్మ నక్షత్రము, తిథివారాలు అడిగాడు. ఈ మనిషి జాతకం మీరు ముందే చూశారు, ముందు వైద్యం చెయ్యండి, ఆ తర్వాత కుజరాహు సంధి దోషానికి శాంతి కూడా మీరే చేద్దురు గాని వాటన్నిటికీ ఖర్చు ఎంత అవుతుందో చెప్పండి అన్నాడు పాపన్న. అరవై రూపాయల దాకా అవుతుంది అన్నాడు వైద్యుడు. ఆయన వచ్చి రాములను చూసి మందిచ్చి అనుపానాలు అవి చెప్పాడు. నేను మళ్ళీ తమ దర్శనం చేసుకుని అంతా మాట్లాడతాను అని వైద్యుడిని పంపేసి త్వరలోనే తిరిగి వస్తానని గుడిసెవాళ్లతో చెప్పి పాపన్న జమీందారింటికి బయలుదేరాడు. జమీందారింటికి కొద్ది దూరంలో దారి పక్కన మామిడి చెట్టు మీద ఎక్కి కాయ కోస్తున్న కుర్రవాడొకడు కెవ్వున అరుస్తూ కింద పడ్డాడు. పాపన్న చప్పున వాడిని సమీపించి చూశాడు. కుర్రాడు పది పన్నెండేళ్లవాడు. వాడికి అక్కడక్కడా గాయాలు తగిలాయి. స్పృహ తప్పిపోయింది. పాపన్న ఆ కుర్రవాడిని ఎత్తుకుని గబగబా జోస్యం వైద్యుడింటికి వెళ్ళి, అయ్యా, ఈ కుర్రవాడు చెట్టు మీద నుంచి పడి గాయపడ్డాడు, స్పృహ లేదు, చికిత్స చేయండి అన్నాడు. పడింది సరిగా ఏ వేళకు? వాడి పేరేమిటి? జన్మ నక్షత్రం అని వైద్యుడు ప్రారంభించాడు. నాకు అవేమీ తెలీదు, జోస్యం తర్వాత చూసుకోవచ్చు, ముందు చికిత్స చేయండి అన్నాడు పాపన్న తీవ్రంగా. వైద్యుడు పాపన్న దగ్గరికి వచ్చి అతని చేతుల్లో ఉన్న పిల్లవాడిని చూసి, వీడేనా? వీడు మన జమీందారు గారి అబ్బాయేనండి. అలా పడుకోబెట్టండి, కట్లు కట్టి మందిస్తాను, కించిత్ గ్రహదోషం ఉండి ఉంటుంది, జమీందారు గారితో చెప్పి గ్రహశాంతి కూడా తర్వాత చేయిద్దాం అంటూ కుర్రవాడికి మందిచ్చి స్మృతి కలిగించి గాయాలకు మందులు రాసి కట్టు కట్టాడు. తర్వాత పాపన్న కుర్రవాడిని జమీందారు గారింటికి చేర్చి తాను వచ్చిన పని పూర్తి చేసి కుర్రవాడి పాటు గురించి చికిత్స గురించి చెప్పి, నాకు వేరే తొందర పని ఉంది, నాకు సెలవు ఇప్పిస్తారా అన్నాడు. జమీందారు పాపన్నను పొగిడాడు. సమయానికి ఆదుకోకపోతే చెట్టుపై నుంచి పడి స్పృహ తప్పిన తన కొడుకుకేమైనా ఉండును. మీరు నాకు చేసిన మహోపకారానికి నా దగ్గర ఏదైనా పుచ్చుకు తీరాలి. మీ రుణం ఉంచుకోవడం నాకు సాధ్యం కాదు. మీ మనస్సుకు నచ్చినది అడిగి మరీ పుచ్చుకోండి అన్నాడు జమీందారు. పాపన్న కొంచెం ఆలోచించి, అలా అయితే నాకు రెండు కంబళ్ళు ఓ వంద రూపాయలు ఇప్పించండి అన్నాడు చేయి చాచి.
పాపన్న ఏమీ తీసుకోకుండా ఉంటాడనుకున్న జమీందారుకు అతను చెయ్యి చాచి అడగడం చూసి అమిత ఆశ్చర్యం కలిగింది. కానీ అన్నమాట తప్పడానికి వీలు లేదు. అందుచేత జమీందారు రెండు కొత్త కంబళీలు వంద రూపాయలు తెప్పించి పాపన్నకిచ్చి అతన్ని పంపేశాడు. పాపన్న అవి తీసుకుని తిన్నగా రాములింటికి వెళ్ళి కంబళీలను రాములు భార్యకిచ్చాడు. ఆమెకే ఐదు రూపాయలు కూడా ఇచ్చి మంచం ఒకటి కొనుక్కురమ్మని పంపి పాపన్న జోస్యం చెప్పే వైద్యుడింటికి వెళ్ళి శాంతి ఖర్చుల కింద యాభై రూపాయలు ఆయన చేతిలో పెట్టి గుడిసెకు తిరిగి వచ్చి తన దగ్గర అంతా ఇంకా మిగిలి ఉన్న డబ్బు ఖర్చులకు వాడుకోమని రాములు భార్య చేతికిచ్చి తాను తన ఊరికి తిరిగి వెళ్ళిపోయాడు. తన వద్ద తీసుకున్న దానాన్ని పాపన్న ఎలా వినియోగించాడో తెలియవచ్చేసరికి జమీందారుకు తల తీసేసినట్టయింది. ఆయన తన పరువు నిలబెట్టుకోవడానికై రాముల గుడిసెకు వచ్చి, ఏమిటర్రా ఇదంతా, మీకేం కావాల్సి వస్తే అదంతా ఇవ్వడానికి నేను లేను, పొరుగురి పాపన్న సహాయం దేనికి అంటూ తానే పాపన్న ద్వారా వారికి సహాయం చేసినట్టుగా నటించి తన కొడుకు కోసము రాముల కోసము కూడా జోస్యం వైద్యుడి చేత గ్రహశాంతి చేయించాడు. అప్పటికే రాముల వ్యాధి నిమ్మళించి అతను తేరుకున్నాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.